అనుకోని అదృష్టం చందమామ కథ. రాతిపల్లి అనే గ్రామంలో వీరయ్య అనే పరమలోభి ఒకడుండేవాడు. ఆయనకు స్వయంగా సెంటు పొలం లేకపోయినా భార్య తాలూకు ఆస్తి ఆయన స్వాధీనంలోకి వచ్చింది. మదుపు పెట్టి అభివృద్ధి చేసుకుంటే అది మంచి రాబడి తీసుకురాగల ఆస్తే. కానీ వీరయ్య పరమలోభి కావడం చేత డబ్బు ఖర్చు పెట్టేవాడు కాడు. చక్కని లోగిలి ఉన్నది, కానీ దానికి ఏనాడు వెళ్ళవేయించడం కానీ మరమ్మతు చేయించడం కానీ లేదు. రాను రాను అది దయ్యాల కొంపలాగా కనబడసాగింది. ఏళ్ల తరబడి పెంకులు తిరుగువేయని కారణం చేత ఇల్లు చాలా చోట్ల కురిసేది. ఇంటిని ఆనుకుని అతి విశాలమైన దొడ్డి ఉంది. కానీ ఆ దొడ్డికి కంచె సరిగ్గా లేని కారణం చేత ఊళ్ళో ఉండే పందులు కోళ్లు విచ్చలవిడిగా ఆ దొడ్డిలో సంచరించేవి. కాయగూరల మళ్ళు అవి వేస్తే వాటిని పూర్తిగా ధ్వంసం చేసేవి. వీరయ్య దగ్గర రాముడని ఒక నౌకరు ఉండేవాడు. వాడు తన యజమానిని ఎన్నోసార్లు బ్రతిమాలాడు, కాస్త ఆ కంచె బాగు చేయండి, ఎన్నో రూపాయల కూరలు పండించుకుందాం, ఏడాది పొడుగునా హాయిగా ఇంటిల్లి పాది తినవచ్చు అని. దానికి వీరయ్య, ఏడ్చినట్టే ఉందిలేరా, మీ పొదుపు నాకు తెలుసు, నా చేత 10 రూపాయలు ఖర్చు చేయించి 3 రూపాయలు రాబడతారు, కూరలు లేకపోతే జరగదా అనేవాడు. వీరయ్య లోపి కావటమే కాక పిసినుకొట్టు కూడాను. ఎంత డబ్బు వచ్చినా దాచేవాడే తప్ప చూస్తూ చూస్తూ కానీ ఖర్చు చేసేవాడు కాదు. తాను అతుకుల బొంతలు కట్టుకుని తిరగడమే కాక తన భార్యను కూడా దిష్టి బొమ్మలాగా ఉంచాడు. పండగకు పబ్బానికి అయినా ఒక కొత్త చీర కొనేవాడు కాదు. వీరయ్యకు 2 కొడుకులు 2 కూతుళ్ళు ఉన్నారు. అందరూ అందమైన పిల్లలు, తెలివిగలవాళ్లు. పెద్దవాడు రమణకు చదువు చక్కగా అబ్బింది. వాడు వైద్యం నేర్చుకుందామంటే వీరయ్య పడనివ్వలేదు. పోనీ వ్యవసాయం చేసుకుందామన్నా వ్యవసాయపు పనిముట్లకు తండ్రి డబ్బివ్వడు. రమణకు జీవితం మీద విరక్తి పుట్టి ఎవరితోనూ చెప్పకుండా ఒకరోజు ఎటో వెళ్ళిపోయాడు. రమణ తర్వాత ఆడపిల్ల సీత, చక్కని చుక్క. చేతులకు మట్టుగాజులైనా లేకపోయినా మాసికలు వేసిన పరికినీళ్లు ఓణీలు కట్టుకున్నా ఆ పిల్ల అందం దాగేది కాదు. పెళ్ళీడు వచ్చిన ఆ పిల్ల గతి మబ్బుచాటు చందమామలాగా అయింది. సీత తర్వాత రుక్మిణి అనే ఆడపిల్ల ఉంది. దానికి సంగీతం అంటే తగనిష్టం. కానీ వీరయ్య రుక్మిణికి సంగీతం చెప్పించడానికి ససేమిరా ఒప్పుకోలేదు. గోపి అందరికన్నా చిన్నవాడు. వాడింకా వీధిబడి చదువు చదువుతున్నాడు. వీరయ్య భార్య చాలా యోగ్యురాలు. ఆవిడ కనుక వీరయ్యతో నెగ్గుకొస్తున్నది. కానీ మరొకరైతే ఏ నూతిలోనో గోతులోనో దూకి ఉందురు. ఆవిడ ఓర్పు వర్ణనాతీతం. ఇంటి ఖర్చుకు గాను ఉంచుకున్న వెన్న నెయ్యి మిగిల్చి చాటుగా అమ్మి ఆ వచ్చిన డబ్బుతో పిల్లలకు ఏదన్నా పిండి వంటలు చేసి పెట్టడమో, ఆడపిల్లలకు కావలసిన బట్టలు కొనటమో చేస్తూ ఉండేది.
వీరయ్య కుటుంబానికి నిజమైన మగదిక్కు రాముడు. వాడు తెలివిగలవాడు, సమర్థుడూను. ఎక్కడికి పోయి పనిచేసుకున్నా వాడికి ఇంతకన్నా బాగానే జరుగుబాటు అవుతుంది. అయితే వాడు వీరయ్య భార్యను చూసి పిల్లల్ని చూసి ఉండిపోయాడు. తాను వెళ్ళిపోయిన మన్నాడు వాళ్ల పాటలు కుక్కలు నక్కలు కూడా పడవని వాడికి తెలుసు. అదీ కాక వాడు సీతను ప్రేమించాడు. సీత కూడా వాడిపై పంచప్రాణాలు పెట్టుకున్నట్లుగా కనబడింది. ఉన్న ఆస్తిని బాగు చేసుకునే నేర్పైతే వీరయ్యకు లేదు. కానీ ఏదో మాయోపాయం చేత ఇతరుల సొత్తు కాజేసే వైనాలు బాగా తెలుసు. ఒక ఏడు వాగుకు వరదలు వచ్చి పక్క గ్రామం కొట్టుకుపోతే వీరయ్య అక్కడికి వెళ్ళి వరదలో కొట్టుకు వచ్చే కర్ర సామాన్లు, కోళ్ళు, గొర్రెలు పట్టుకుని తన ఇంటికి తెచ్చుకున్నాడు. తాను చేసే పాపిష్టి పనుల్లో సహాయపడేందుకు ఆయన రాముడు కూడా వెంట తీసుకుపోయేవాడు. అలా వెళ్ళటం రాముడికి చాలా కష్టంగా ఉండేది. కానీ యజమాని చెప్పినట్లు చేయక వాడికి తప్పేది కాదు. ఒకనాడు వీరయ్య రాముడితో, ఒరే రాముడు, నిచ్చెన పట్టుకురా, మనం గుడికి పోవాలి అన్నాడు. రాముడు ఆశ్చర్యంతో, గుడికి నిచ్చెన దేనికి అన్నాడు. ధ్వజస్తంభం పైన పెద్ద తేనెపట్టు పట్టింది, తెచ్చుకుందాం, 3 వేసలు తేనుంటుంది, ఎందుకు పోనివ్వాలి అన్నాడు వీరయ్య. అది దేవుడి సొత్తు, మనకది వద్దు అన్నాడు రాముడు. దేవుడే మన సొత్తు, ఆ గుడి కట్టిన స్థలం ఎవరిదనుకున్నావు? మా మామగారు ముత్తాతది, అటే వాగక నిచ్చెన పట్టుకురా అన్నాడు వీరయ్య. ఇద్దరు నిచ్చెనతో సహా గుడి దగ్గరికి వెళ్లారు. వీరయ్య తన భుజం మీద ఉన్న గొంగళీ తీసి రాముడికిస్తూ, ఇది కప్పుకుని వెళ్ళి ఈగలను తోలి ఈ కత్తితో తేనెపట్టు కోసుకుని చప్పును దిగిరా అన్నాడు. నేనెక్కలనండి, అసలే ఇది పాతనిచ్చిన, పైగా మెట్లన్నీ పుచ్చున్నాయి అన్నాడు రాముడు. వెదవా, తినటానికి తప్ప దేనికి పనికిరావు, నేనెక్కుతాను చూడు అంటూ వీరయ్య గొంగళి కప్పుకుని మెట్లెక్కాడు. ఆయన సమీపానికి వచ్చేసరికి తేనెటీగలు చెయ్యమని తేనెపట్టు నుంచి మేఘంలాగా లేచి వీరయ్యను చుట్టుముట్టేశాయి. ఆయన ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కొన్ని ఈగలు గొంగళిలో దూరి చేతులు ముఖము కుట్టాయి. వీరయ్య 2 మెట్లు కిందకి దిగి అంతలో కాలు జారి ఆ ఎత్తు నుంచి కింద పడిపోయాడు. వీరయ్య తల కింద ఉన్న రాతి నేలకు బలంగా తగిలి బద్దలై నెత్తురు కారసాగింది. ఆయన చచ్చాడనే రాముడు అనుకున్నాడు. వాడాయన్ను అట్లాగే తీసుకుపోయి ఇంట్లో మంచం మీద పడుకోబెట్టాడు. వైద్యుడు వచ్చి కట్టుకట్టాడు. 2 వారాల్లో తలగాయం మానింది. కానీ వీరయ్య బుర్ర పూర్తిగా చెడింది. ఆయనకు మాట పడిపోయింది. ఎవరినీ గుర్తించలేడు. ఒక్క రాముని చూడగానే బెదిరినట్లు అయ్యేవాడు. ఇప్పుడు ఇంటి పెత్తనం రాముడి చేతిలోకి వచ్చేసింది. వాడు వీరయ్య పెద్ద కొడుకు రమణ బస్తీలో ఉన్నట్లు తెలుసుకుని ఇంటికి పిలిపించి, బాబు, నువ్వు వైద్యం నేర్చుకోవాలంటే నేర్చుకో, నీకిప్పుడు అభ్యంతరం చెప్పేవాళ్ళు లేరు అన్నాడు.
వీరయ్య ఎన్నో ఏళ్లుగా కూడబెట్టిన డబ్బు తన చేతికి రాగానే రాముడు ముందు దొడ్డుకి కంచె చక్కగా అమర్చి కూరగాయలు పండించాడు. పొలాలకు ఎరువు తోలించాడు. ఇంటికి సున్నం వేయించాడు. పెంకు తిరగవేయించాడు. చెడిపోయిన దర్వాజాలు, కిటికీలు మరమ్మతు చేయించాడు. ఇంతకాలానికి వీరయ్య ఇల్లు దొడ్డి కలకల్లాడసాగాయి. పశువులకు కోళ్లకు కొట్టాలు ఏర్పడ్డాయి. ఎవరూ ఒళ్ళు దాచుకునేటందుకు లేదు. ఇంట్లో అందరి చేత రాముడు పనులు చేయించాడు. అందర్నీ మించి వాడు శ్రమపడ్డాడు. ఆఖరుకు వీరయ్య కూడా పనిచేశాడు. రాముడు చెయ్యమంటే చాలు వీరయ్య ఎంత కష్టమైన పని అయినా చేసేవాడు. రాముడు పెట్టిన ఖర్చు 2 ఏళ్లలో తిరిగి వచ్చింది. రాబడి బాగా పెరిగింది. ఇప్పుడు అందరి వంటిన మంచి బట్టలున్నాయి. ఆడపిల్లల వంట మీద నగలు కూడా ఉన్నాయి. ఇంతకాలానికి వాళ్ళు చూడటానికి మర్యాద అయిన మనుషుల్లాగా ఉన్నారు. రుక్మిణి సంగీతం నేర్చుకుంటున్నది. ఆ పిల్ల గొంతు చాలా మంచిది. వీరయ్య భార్య తన పెద్ద కూతురు మనసు గ్రహించి, నాయనా రాముడు, సీత పెళ్లి మాట ఏమిటి? 18 ఏళ్లు నిండుతాయి. ఇంకెక్కడికో పోవడం దేనికి? మీ ఇద్దరికీ ముడేద్దామని ఉంది అన్నది. రాముడు సరేనన్నాడు. ఇద్దరికీ పెళ్ళయింది. మరుసటి సంవత్సరానికి సీత ఒక మగబిడ్డను కన్నది. ఇంకో ఏడు గడిచింది. రమణ వైద్యుడిగా పనిచేయసాగాడు. రుక్మిణి పాటలో ప్రయోజకురాలవుతున్నది. గోపి చదువు కూడా బాగా సాగుతున్నది. వీరయ్యకు మాట పడిపోయి 4 ఏళ్లయింది. పొలం పని అంతా అయిపోయింది. కానీ పొలాన గడ్డి మోపులు ఉండిపోయాయి. వాటిని ఇంటికి చేరుద్దామని రాముడు బండి కట్టుకుని వీరయ్యను వెంట పెట్టుకుని బయలుదేరాడు. రాముడితో పాటు వీరయ్య కూడా గడ్డి మోపులెత్తి బండిపై వేశాడు. ఆఖరిసారి బండి ఇల్లు చేరేటప్పటికి సూర్యాస్తమయం కావచ్చింది. బండి నిండగా ఇంకా గడ్డి మిగిలిపోయేటట్లు కనిపించింది. దానికోసం మళ్లీ రావటం ఎందుకని రాముడు ఆ మిగిలిన గడ్డి కూడా బండిపై ఎత్తుగా వేసి కట్టి దానిపైకి వీరయ్యనెక్కమని బండి తోలుకుంటూ ఇంటికి వస్తున్నాడు. కర్మచాలక బండి చక్రం ఒకటి రాతి మీదకెక్కి బండి ఒరిగింది. ఆ ఒరగటంలో గడ్డిపైన కూర్చుని ఉన్న వీరయ్య తలక్రిందులుగా నేల మీద పడ్డాడు. ఈ సంగతి గ్రహించి వెంటనే రాముడు పగ్గాలు లాగి ఎడ్ల నాపి బండి దిగి వీరయ్య పడ్డ చోటుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈసారి పడినప్పుడు కూడా వీరయ్య తలకు దెబ్బ తగిలింది. ఆయన లేస్తూ, ఒరే రాముడు, ఈ తేనెటీగలు ఏం కుడుతున్నాయిరా అన్నాడు. 4 ఏళ్ల తర్వాత ఆయన మాట్లాడిన మొదటి మాటలు ఇవే. ఈ మధ్యకాలంలో ఏం జరిగినది ఆయనకు తెలియదు. కానీ మళ్ళీ మామూలు మనిషి మాత్రం అయ్యాడు. రాముడు ఆయనను కింద నుంచి లేవదీస్తూ, అది ఈనాటి మాట, అప్పుడే 4 ఏళ్లు కాలా అన్నాడు. వీరయ్య రాముడి కేసు వింతగా చూశాడు. రాముడు అర్థం లేకుండా మాట్లాడుతున్నాడని ఆయనకు తోచింది. కానీ మరుక్షణమే పరిసరాలు చూసి తాను పొరపాటు పడ్డట్లు తెలుసుకున్నాడు. ఎందుచేతనంటే గుడి, ధ్వజస్తంభము, గొంగళి, నిచ్చెన ఏమీ లేవు. తన ముందు గడ్డిబండి ఉంది. చుట్టూ పొలాలు. ఆయన రాముడి కేసు పరిశీలనగా చూసి, ఒరే రాముడు, నువ్వు మారిపోయావురా అన్నాడు. 4 ఏళ్ళైతే మారను అన్నాడు రాముడు.
ఆ 4 ఏళ్ళేమిటో వీరయ్యకు చచ్చినా అంతుపట్టలేదు. ఆయన బండికేసి చూసి, ఈ బండి ఎవరిదిరా అన్నాడు. మనదే అన్నాడు రాముడు. మనకు బండి లేదుగా అన్నాడు వీరయ్య. అందుకే కొన్నాం. బండి లేని వ్యవసాయం ఏం వ్యవసాయం? ఈ గడ్డంతా ఎట్లా ఇల్లు చేర్చేట్లు అన్నాడు రాముడు. ఈ గడ్డి మనకేనా? ఎవరి దగ్గర కొన్నావేం అన్నాడు వీరయ్య. మన చేలోదే అన్నాడు రాముడు. ప్రశ్నలు వేసే కొద్దీ అర్థం కాని సంగతులు, వీరయ్యకు భయం కలిగించే సంగతులు బయటపడుతున్నాయి. అందుకని ఆయన మాట్లాడకుండా తొట్టెలో ఎక్కాడు. బండి ఇంటి సమీపానికి వచ్చేసరికి వీరయ్య, ఆ లోగిలి ఎవరిదిరా అన్నాడు. మనదే అన్నాడు రాముడు. ఇంట్లో ఎవరో చక్కగా పాడుతున్నారే, మన ఇంట్లో పాడేవాళ్ళెవరబ్బా అన్నాడు వీరయ్య ఆశ్చర్యంగా. మన రుక్మిణి 3 ఏళ్లుగా పాట నేర్చుకుంటున్నదిగా అన్నాడు రాముడు. ఇంతలో పిల్లవాడినెత్తుకుని సీత ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. ఎవరో గొప్పింటి వారి ఆడపడుచులా కనబడుతున్నది. ఆ అమ్మాయి ఎవర్రా అని అడిగాడు వీరయ్య తన పెద్ద కూతుర్ని గుర్తించక. మీ అమ్మాయి సీతే అన్నాడు రాముడు. సీత? ఛీ, పిల్లవాడిని ఎత్తుకుంటే సీత ఎలా అవుతుందిరా అన్నాడు వీరయ్య. అన్నట్లు చెప్పటం మర్చాలండి, నాకు సీతకు 2 ఏళ్ల క్రితం పెళ్ళయింది, వాడు మీ మనవడు అన్నాడు రాముడు. వీరయ్యకు కొంచెం కొంచెమే అర్థం కాసాగింది. కానీ మొదట్లో ఆయనకు ఈ మార్పు నచ్చలేదు. ఇల్లు దొడ్డి కలకలలాడటము, తన పిల్లలు ఖరీదైన బట్టలు కట్టుకోవటము, కొట్టం నిండా పశువులుండటము అంతా బాగానే ఉన్నది. కానీ ఈ బాగు కోసం ఎంత అప్పు చేసావురా అని వీరయ్య దిగులు పడ్డాడు. ఒక్క కానీ అప్పు చేయలేదు. దొడ్లో బంగారం పండుతున్నది, పొలాల్లో బంగారం పండుతున్నది, గొడ్లు సంపాదించి పెడుతున్నాయి. పెద్దబ్బాయి వైద్యుడు, అంతా రాబడే. అందరికీ కడుపు నిండా తిండి, ఒంటి నిండా బట్ట ఉంది. అందరము ఇలాగే బతకవచ్చునని నేను ఏనాడో చెప్పా, మీరు వినిపించుకోలేదు. అన్నీ ఉండి అదృష్టం లేక మీ పిల్లలు అలగా పిల్లల వలె ఉండవలసి వచ్చింది. ఇప్పుడంతా మారిపోయింది అన్నాడు రాముడు. వీరయ్య మాట్లాడలేదు. వెనుకటిలాగా తన భార్య మీద పిల్లల మీద దాష్టికం చేయటానికి కూడా ఆయనకు ధైర్యం చాలలేదు. బాగా బతుకుతున్న కారణం చేత గోపి దగ్గర నుంచి అందరూ గొప్పింటి వాళ్లల్లే వీరయ్య కంటి కనిపించారు. అందుచేత ఆయన పెత్తనం రాముడికే ఉండనిచ్చి అందరూ చెప్పినట్లు వినసాగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.